ఈరోజు మనం లైవ్ లైవ్లోకి రావడానికి కారణం ఏంటంటే పాత సీఎంలు, కొత్త సీఎంలు. ఆ రోజు ఆంధ్ర పెత్తందారుల, ఆంధ్ర వలసవాదుల వాళ్ళందరి చేతిలో రాజకీయం ఉండేది. తెలంగాణ వ్యక్తుల దగ్గర ఎటువంటి రాజకీయం లేకపోవడం వల్ల ఆ రోజు మనం వెనకబడిపోయినాం. ఇక్కడి నుంచి సంపద అంతా కూడా ఆంధ్రప్రదేశ్ తీసుకుపోవడం, ఆ తర్వాత ఖమ్మంలోని కొత్తగూడెంలోని కరెంట్ ప్లాంట్ సంబంధించిన ఉద్యోగాల్లో కొద్దిగా తేడాలు వచ్చి ఆ రోజు ఉద్యమం మొదలైంది. ఆ ఉద్యమంతో తెలంగాణ వచ్చేంత వరకు తొలి దశ, మలి దశ ఉద్యమాలుగా కొనసాగడం జరిగింది. అయితే ఏదైతే ఉద్యమాలు చేసుకొని తెలంగాణను సాధించుకున్నామో, నీళ్లు, నిధులు, నియామకాలనే ఉద్దేశంతో తెలంగాణ ఏర్పడ్డ తర్వాత రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ అనేటైన వ్యక్తి ముఖ్యమంత్రి అయిండు. ఆ తర్వాత ఆయన పరిపాలన ఐదు సంవత్సరాల్లో ఏం చేయలేకపోయిండని చెప్పి మళ్ళీ ఒకసారి ఐదు సంవత్సరాలు పట్టం కట్టిరు. సరే, ఆయన ఏం తప్పు చేసిండు, ఏం చేసిండు అనేది కొత్త సీఎం బయటలో పెట్టాలి. ఊ అంటే ఒకటే మాట అంటుండు, నెలకు ఏడు వేల కోట్ల రూపాయలు అప్పులు కడుతున్నాము, అసలు కాదు. తిన్నా తినకున్నా భట్టి విక్రమార్క గారు ఆర్థిక మంత్రి, ఉప ముఖ్యమంత్రి వారు తిన్నా తినకున్నా ఏడు వేల కోట్లు కడుతున్నాం అని చెప్పి అప్పులే కడుతున్నాం, అసలు కాదు వడ్డీనే కడుతున్నాం, మిత్తినే కడుతున్నాం అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. మరి ఆయన ఏదైతే అప్పు చేద్దానికి కారణమైంది, ఆయన ఇంట్లో వేసుకుండా లేకుంటే ఆయన వెనకేసుకుండా ఇంకెవరికైనా ఇచ్చిండా, ఆ సొమ్మంతా ఆగం చేసిండా, లేకుంటే అవినీతిగా సంపాదించుకొని వెనకేసుకొని అప్పులు మనకు చూపించిన అనేది గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడు రేవంత్ రెడ్డి మనకు చూపించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయనకు చేతిలో అధికారం ఉంది, అంతా కూడా ఆయన చూపించే అధికారం ఆయన చేతిలో ఉంది. కనుక నువ్వు ఉత్తుత్త మాటలు అంటే బాగుండదు. ఎందుకంటే ఏదైతే నువ్వు అంటున్నావో ఏడు వేల కోట్లు కడుతున్నావు ఓన్లీ మిత్తిలే, అసలే ఏడు లక్షల కోట్లు అప్పు చేసి పెట్టిండు, అంత అవినీతి సొమ్ము వాళ్ళంతా దోచుకున్నారు దాచుకున్నారు అని చెప్పి చెప్తున్నావు. ఏదైతే దోచుకున్నారో అదైతే దాచుకున్నారో అని చెప్తున్నావో అది నువ్వు చూపించవలసిన అవసరం ఇప్పుడు నీకున్నది. ఎందుకంటే నువ్వు నువ్వు బాధ్యత వహించాలి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులుగా మీరు అంటున్నారు. మీరు ఎందుకు అంటున్నారంటే సరే ఆయన దోచుకున్ననే పక్కన పెడితే అది నువ్వు ప్రూఫ్ ద్వారా చూపెట్టాలి, ఒక కాగితం రూపంలో కానీ లేకుంటే ప్రూఫ్ ఏదైనా ఉంటే నువ్వు చూపించి ఓ దానికి ఆయన చేసిన అవినీతికి, ఆయన చేసిన అప్పుల పాల అప్పుల అప్పులకు ఇలా తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్రజలు కడుతున్న పన్నులను తీసుకొచ్చి గౌరవ ముఖ్య ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఓ ఏడు వేల కోట్లు వడ్డీ కడుతున్నారని చెప్పి చెప్పాలి. అది చెప్పకుండా ఎటువంటి నీకు ఎనిమిది నెలల అధికారం వచ్చి నేటికి ఒక్కటి కూడా బయట పెట్టలేను కేసీఆర్ గురించి, ఏం చేయలేకపోయినావు. ఛత్తీస్గఢ్ నుంచి తెచ్చిన కరెంటు అవినీతిగా అక్రమంగా పైసలన్నీ ఆడబెట్టి సగం ఇంట్లో వేసుకొని సగం అక్కడ పెట్టి తెచ్చినా అంటున్నావు, దానికి ప్రూఫ్ లేదు. సరే దానికి ఒక కమిటీ వేసినావు, సరే దాన్ని పక్కన పెడితే అది నీకు ఇరవై సంవత్సరం అంటే ఇప్పుడు ఇప్పుడు ఎనిమిది నెలలు అయింది, ఇంకా ఇరవై నెలలు అయినా కూడా బయట పడదనేది నాకు పూర్తిగా అర్థమైపోయింది. నాకు కాదు ప్రజలకు అర్థమైపోయింది. ఎందుకంటే ఇవాళ నువ్వు ఏదైతే చేస్తావు అనుకున్నావో నువ్వు ఇప్పుడు ఏడు వేల కోట్లు ఏడు వేల అంటే ఏడు వేల రూపాయలు నువ్వు వడ్డీ కడుతున్నావు, ఏడు లక్షల కోట్లు అసలు ఉంది అప్పు. మరి ఈ అప్పు ఎవరు చేసిరు, ఎందుకు చేసిరు, ఈడ అవినీతి ఏమన్నా జరిగిందా అనేది నువ్వు కాగితం రూపంలో తీసుకొచ్చి మీడియా ముందుకు వచ్చి చెప్పాలి. నువ్వు ఏది లేకుండా ఉత్తరం వచ్చి వదిలితే ఏమన్నా దానికి పిచ్చోళ్ళు అనుకుంటున్నావు జనాలు? జనాలు అక్కడ వ్యతిరేకత ఉంది కనుక నీకు ఓటేసిరు. అక్కడ వ్యతిరేకత లేకుంటే ఆయనే గెలిచి ఉంటుండే. అప్పటికి ముప్పై తొమ్మిది సీట్లు కట్టబెట్టిరు. ఇవాళ నీకు పది మంది ఎమ్మెల్యేలు నీ దగ్గర రావచ్చు, కానీ పది మంది ఎమ్మెల్యేలు నీ దగ్గరికి రావచ్చు. ఎందుకంటే వాళ్ళ ఆస్తులు కాపాడుకుందానికి, వాళ్ళ కుటుంబం అధికారంలో ఉన్న పార్టీలో ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళ అధికారాలు సంపాదించుకుందానికే తప్ప కానీ నీ కాడికి వచ్చింది ఏదో నీ గొప్ప పార్టీ, నువ్వు గొప్ప వ్యక్తి అని చెప్పి వచ్చిన వాళ్ళు ఎవ్వరు లేరు. అది నువ్వు అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా నీకు ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మిత్రులారా, పార్టీ దిగొచ్చి అలా group two, group one and D S C అనే ఎగ్జామ్లకు వాయిదా వేసిర్రు. అగో విద్యార్థులు, నిరుద్యోగులు ఉస్మానియా యూనివర్సిటీ తలుచుకుంటే గట్టుంటుందని చెప్పి కూడా ఒకసారి నిరూపించుకోవడం జరిగింది. కాదే రేవంత్ రెడ్డి గారు, నువ్వు కొద్దిగా సలహాదారుని మంచోని పెట్టుకో. ఏందో నువ్వు ఏం పెట్టుకున్నావో, నీకేం సలహాలు ఇస్తున్నావో మాకు అర్థం కావట్లే. ఏంది వెనకట కనుక ఏదో చేసినట్టు నువ్వు చేస్తున్నావు. ఇది రాజుల పరిపాలన కాదు. ప్రజలు నిన్ను ఏరుకోరి ఎన్నుకొని ఒక ఓటనే ఆయుధంతో నీకు ఓటేసి గాయన దించి నిన్ను ఎక్కిచ్చిరు. నీకు ఎక్కించినప్పుడు నువ్వు ఎట్లుండాలి? విధి విధానాలు రూపకల్పన మంచిగా చేసే వ్యక్తులు, లేకుంటే నీ దగ్గర ఉన్న పిఏలు, నీ దగ్గర ఉన్న సలహాదారులు నీకు మంచి సలహాలు ఇవ్వాలి. ఏ పో నువ్వు వాయిదా వేయను పో అంటే ఇలా వాయిదా ఎత్తివి, ఏం లాభం? ఉన్న ఇజ్జత్ అంతా బాయ్. నువ్వు చేసిందేమో కానీ ఇవాళ ఉన్నదంతా పోయింది. అందుకనే నేను ఏమంటున్నా అంటే, ఎవరైతే అవినీతి చేసిరో ఏడు లక్షల కోట్లు ఇక్కడ అవినీతిగా మనకు అప్పుల పాలు చేసిరని చెప్పి చెప్తున్నావు కదా, ఏడు వేల కోట్ల రూపాయలని నెలకు బకాయిలు కడుతున్నావు కదా, ఆ అవినీతికి ఎవరైతే ఆ అరువులో వాళ్ళని తీసుకొచ్చి శిక్ష పోయి, వాళ్ళకు పోలీసు ఉన్నారు, వాళ్ళకు పోలీసులకు అప్పచెప్పు, సిబిఐకి అప్పచెప్పు, వాళ్ళని తీసుకొచ్చి లోపటేసి నీ తర్వాత నీ సత్తేందో చూపెట్టు. కానీ ఉత్తనే ఏడు వేల కోట్లు కడుతున్నాం, ఉత్తనే ఐదు లక్షల కోట్లు ఆయన చేసిండు ఈయన చేసిండు అని చెప్పి ఉత్తనే అబండా లేకు. ఏదంటే ప్రూఫ్ ద్వారా చూపెట్టు, మేము కూడా సంతోషిస్తాం. నువ్వు గొప్ప సీఎం అని చెప్పి తెలంగాణకు రెండవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేట ఆయన గొప్ప సీఎం అని చెప్పి మేము అందరం అనుకోవాలంటే, నువ్వు ఎవరైతే ఏడు లక్షల కోట్లు అవినీతిగా ఏమైనా సంపాదించుకొని వెనకేసుకురా, నువ్వు వాళ్ళని తీసుకొచ్చి చూపెట్టాలి, అరెస్ట్ చేపియాలి, జైల్లో చిప్పకూడు తినిపించాలి. అప్పుడు నువ్వు గొప్ప సీఎం, పొట్టోనివైనా గట్టోని అనుకోవాలి మేమందరం. గట్లుండాలి. కానీ మనం ఏదో ఎట్టాలేసినట్టు నువ్వు ఆయన గొప్ప ఈయన గొప్ప మావాడే గొప్ప, వాళ్ళు ఇట్లా చేసిర్రు, ఏడు లక్షల కోట్లు అప్పులు చేస్తే మేము ఏడు వేల కోట్లు కడుతున్నావు, ఎవరి కోసం కడుతున్నావు? నీ ఇంటికెళ్ళి కడుతున్నావా? కాదు కదా. వాడు ఎవడో చేసిన అప్పు ఎవడైతే చేసిండో వాడిని తీసుకురా. అవినీతి చేసి వాని ఇంటి వెనకాల ఏమైనా వేసుకుంటా? సరే, మరి ఇప్పుడు ఇదివరకు కేసీఆర్కి ఏమైనా ఫామ్ హౌస్ లేదా? సరే, పన్నెండు ఎకరాలు ఉంటే వాళ్ళు నాలుగు వందల ఎకరాలు కావచ్చు. ఆయన సొంతంగా కొనడా, ఇంకెట్ట కొనడు, మరి ఏందనే దానికి బయట పెట్టు. ఆయన ఎన్ని కోట్లు వెనకేసుకుని మరి రేవంత్ కేటీఆర్ దగ్గర ఎంత ఉంది, హరీష్ హరీష్ రావు దగ్గర ఎంత ఉంది, కవిత దగ్గర ఎంత ఉంది, వాళ్ళ సడకుని కొడుకు దగ్గర ఎంత ఉంది, ఇట్లా సందర్భం కేసీఆర్ దగ్గర వీళ్ళందరి కుటుంబం మొత్తం ఐదుగురు ఉన్నారు. ఈ ఐదుగురు దగ్గర ఎంత ఆస్తులు ఉన్నాయి, ఇవన్నీ నువ్వు బయట పెట్టవలసిన అవసరం ఉంది. ఉత్తానే ఏడు వేల కోట్లు కడుతున్నా, ఏడు లక్షలు అప్పు తెచ్చిండు, ఏడు వేల కోట్లు కడుతున్నా, ఏది చెప్పకుండా ఉత్తా కోట్లు ఎందుకు కడతాను, ఎవరు కట్టమంటారు అసలు? ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నీకు సలహాలు ఇచ్చేది ఎవరో కానీ అర్థం కాక నా సొంటని పక్కన పెట్టుకో, మంచి సలహాలు ఇస్తాం, బరాబర్ చెప్తున్నాం. చదువుకున్న వ్యక్తులను పక్కన పెట్టుకో, తెలివికల వ్యక్తులను పక్కన పెట్టుకో. ఉత్తుత్తాన్ని ఎవరిని పడితే వాళ్ళని పక్కన పెట్టుకొని ఆంగాకు. ఇలా డిఎస్సిని కనుక వాయిదా వేయను వాయిదా అని చెప్పి వాయిదా ఎత్తివి, గ్రూప్ టూ డిసెంబర్లో పెడితివి, ఇట్లా ఇవన్నీ ఉంటాయి కనుక సలహాలు ఇచ్చేటోడు మంచోడు అయితే నువ్వు మంచి సీఎం అవుతావు. ఇలా కేజ్రీవాల్ అంటూనే జైలు వేసిరే, ఎందుకు పాప అనవసరంగా అన్యాయంగా ముంచిరు పాప ఆయన. ఎంత మంచి పెర్లాలు పాయింట్, పేర్లాలు చెప్పులు, సీఎం గసమంటోని ఆగం చేసిరు, నిన్ను కూడా ఆగం చేస్తారు. జర జాగ్రత్త ఉండు. కాంగ్రెస్ పార్టీ అనేది పది సంవత్సరాలు ఉండాలని నువ్వు అనుకుంటున్నావు, మేము కూడా అనుకుంటాం. కానీ జర కులగణన చెయ్యి. మేము ఎంత శాతం తెలవాలి కనుక కులగణన స్థానిక సంస్థల ఎలక్షన్ జరగముందుకే ఆ కులగణన జరగాలి, బీసీలకు రిజర్వేషన్ రావాలి. ఆ రిజర్వేషన్లు వచ్చిన తర్వాతనే స్థానిక ఎలక్షన్లు పెట్టాలి. ఆ కార్పొరేట్ల కాడ, కార్పొరేషన్ల మన కౌన్సిలర్ల వార్డు వార్డు కౌన్సిలర్ల కాడ, వార్డు మెంబర్ల కాడ, సర్పంచ్ల కాడ, ఎంపీటీసీల కాడ, జెడ్పీటీసీల కాడ మేమందరం ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. నువ్వు మొట్టమొదటి తప్పు ఏం చేసినావు తెలుసా? ఏదైతే పార్లమెంటుకు రెండు అసెంబ్లీ స్థానాలు బీసీలకు ఇస్తా అని చెప్పి మాకు ఇవ్వకుండా మోసం చేసినావు, అది మేమందరం మనసులో పెట్టుకుంటున్నాం. ఇది ఒక్కసారి మా ఇది కులగణన చేయకపోతే ఇది రెండోది అవుతుంది. ఇది వరకు రెండు కమిషన్లు కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది బీసీలందరికీ. ఇప్పుడు నువ్వు అదే కోవలో నడుస్తున్నావు. కామారెడ్డి సాక్షిగా మీరు అన్న వీడియోలు అన్నీ వైరల్గా ఉన్నాయి, అవన్నీ మా దగ్గర దాచుకున్నాం. ఆ వీడియోలు మీకు చూపి చూపించే రోజు కూడా ముందటుంది. ఎందుకంటే బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పిస్తున్నాం, మరి ఇంతవరకు కులగణన కాలేదు. మేము ఎంత శాతం తెలియజేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక మరి ఉందా ఇంత లాగా అయిపోద్ది. ఇక ఇది బాగలేదు. కానీ అసలు నీతో మా మీ గురించి చెప్పాలంటే కూడా నాకు ఇబ్బంది. ఎందుకంటే ఏం సీఎంలో ఏమో మీ మనుగడ కోసం మమ్మల్ని అందరినీ నాశనం చేస్తున్నారు, మా ప్రజలందరినీ, బీసీలని అసలు అన అన అసలు ఎక్కడంటే నేల మీద కాదు భూమిలో దొక్కుతున్నారు మా బీసీలని అందరినీ. మీ ముఖ్యమంత్రులు ఏందో, మీ పదవులు ఏందో, మీరు ఏందో ఎవరికి అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. మీ అధికారం కోసం, మీ ఆస్తులు కాపాడడం కోసం, మీ ఉనికిని కాపాడడం కోసం, మీ కులాన్ని కాపాడడం కోసం ఇలా మమ్ములు ఆగం చేస్తున్నారు. ఇలా ఇంతవరకు కులగణన అనే విషయాన్ని ఇంతవరకు ముందుకు పోనీయలేదు. ఏందో మరి అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు మీరు. మరి కులగణన చేస్తారా చేయరా? ఆ నూట యాభై కోట్లు బడ్జెట్ పెట్టి ఆ నూట యాభై కోట్లు పెన్నుకు పేపర్లో సరిపోవు. ఆ ఇరవై ఆరు జీవో ఇరవై తొమ్మిదో జీవో పెట్టిరు కదా, మరి అదేడు బాయ్, దానికి ఒక ఫైల్ అన్న తయారు చేసిరా? ఆ దుమ్ము బయటపోయింది అని దులిపిరి ఒకసారి. ఆ దులిపి ఆ కులగణన అనేది మొదలుపెట్టి, వానలు వస్తున్నాయి, వానలు తగ్గుతాయి ఈ రెండు మూడు రోజుల. ఆ కులగణన చేపట్టే కమిషన్ ఏర్పాటు చేసి మీ వ్యక్తినే పెట్టుకో, దయచేసి మీ వ్యక్తిని ఎవరినో ఒకరిని పెట్టుకొని ఆ వెయ్యి కోట్లు పెట్ట కేటాయించి ఆ కులగణనకు ఆ తొందర కులగణన చేపట్టాలని చెప్పి కోరుకుంటున్నాం. కులగణన కాకుంటే మేము ఏం చేస్తాం అనేది కూడా త్వరలో ప్రకటిస్తాం.
త్వరలో నేనే సొంతంగా ఒక సామాన్య వ్యక్తికి నువ్వు టైం ఇస్తావా ఇవ్వా అనేది తెలుసుకుంటా. నేనే వస్తున్నా మీ దగ్గరికి కులగణన విషయమై మీతో చర్చలు జరపడానికి. ఏ ముట్టడి చేయం, నీ కారుకు అడ్డు రాను, ఎవరికి అడ్డు రాను. నేనే కేవలం సూర్యాపేట నుంచి మిమ్మల్ని కలుద్దానికి మా కులగణన జరపాలంటే ఒక ఈ కమిషన్ ఇట్లా ఏర్పాటు చేసుకోవాలి, ఒక ఇన్ని పైసలు పెట్టుకోవాలి, ఒక ఇట్లా పోవాలి, ఈ కులగణన ఇట్లా తయారు చేయాలని చెప్పి విధి విధానాలను మీకు చెప్పడం కోసమే. చిన్నోని మాట వినాలి, పెద్దోని మాట వినాలి, అందరి మాట విన్నప్పుడే నువ్వు సీఎం అవుతావు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ ఏడు లక్షల కోట్లు ఎవరైతే అవినీతి చేసి సంపాదించుకురో బయటలో పెట్టిన తర్వాత నువ్వు ప్రెస్ మీట్ పెట్టాలని మిత్రులు చూసిన అందరూ కూడా ఇది షేర్ చేయాలి, ఆయనకు తెలవాలి ముఖ్యంగా. ఎందుకంటే ముఖ్యమంత్రి కదా, ముఖ్యమంత్రి తెలిస్తేనే మంచిగా ఉంటుంది మన గురించి, మన బీసీల గురించి. అందుకనే ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే కులగణన జరిగేంత వరకు ఉద్యమించాలి, పోరాడాలి, బీసీల రిజర్వేషన్ల కోసం ఎంతవరకైనా సిద్ధం కావాలని చెప్పి బీసీ లోకానికి పిలుపునిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.